ఏపీడిఎస్కి సంబంధించిన ఆల్మోస్ట్ కాల్ లెటర్స్ వస్తున్నట్టు వచ్చినట్టు కూడా మిత్రులు చెప్తున్నారు. ఎర్లీ మార్నింగ్ ఏ మిత్రుడికైతే ఎర్లీ మార్నింగ్ వచ్చినట్టు తెలియజేస్తున్నారు. ఆల్మోస్ట్ 2 o'clock ప్రాంతంలో డౌన్లోడ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైనా ఇక్కడ ఈ వీడియో యొక్క ముఖ్యం ఏంటంటే ఒకసారి ఒకటికి రెండు సార్లు దయచేసి మీ కాల్ లెటర్ చూడండి. ముఖ్యంగా మనం ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. Call letter is very important. So ఇక్కడ డేట్ ఆఫ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఇక్కడ ఇచ్చారు, 28 August 2025. So ఒక డేట్ ఒకటి ఇచ్చారు. టైం కూడా చూసుకోండి, మరి వెన్యూ కూడా Noble College, Machilipatnam, Krishna district, 9 AM. So morning ఉదయం వీరు రీచ్ కావాలన్నట్టుంది. Before attending for certificate verification, please upload all relevant certificates or documents at the candidate login. So ఇందులో కూడా మనకు ఆల్రెడీ లింక్ కూడా ఇచ్చారు. ఏపీడిఎస్సి సంబంధించిన ఏదైతే మన వెబ్సైట్ ఉందో అందులోకి లాగిన్ అయ్యి మన సర్టిఫికేట్స్, డాక్యుమెంట్స్ అన్నీ కూడా మామూలుగా అప్లోడ్ చేయాలన్నట్టు ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు తప్పనిసరిగా అటు వెళ్ళే ముందు, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముందు మన యొక్క సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి, డాక్యుమెంట్స్ అన్నీ కూడా. ఈ విషయం మీకు ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ అప్లోడ్ చేసే ఉండొచ్చు, బట్ ఒక్కొక్కటి లైన్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. Further it is informed that issuance of a call letter for certificate verification does not confer any right to selection. అంటే కాల్ లెటర్ వచ్చింది కదా అని చెప్పేసి ఇది ఒక రైట్, హక్కు మాత్రం కాదు. జాబ్ అనే వచ్చింది, జాబ్ అనేది ఒక హక్కు కాదంటున్నారు. Does not confer any right, ఎలాంటి హక్కునివ్వదు కాల్ లెటర్ అనేది చెప్తున్నారు. Attendance at certificate verification is solely for the purpose of confirming the particular furnished in the online application. So మనం ఆన్లైన్ అప్లికేషన్లో ఏదైతే మనం ఇచ్చామో దాన్ని ఒకసారి క్రాస్ చెక్ చేస్తారో అన్నింటిని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం అన్నట్టు ఇందులో మాట్లాడుతున్నారు. The final selection of candidates will be subject to merit, eligibility, reservation and other prescribed conditions. So final selection అనేది దేని మీద డిపెండ్ అవుతుందంటే మెరిట్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆల్రెడీ మెరిట్ ఉన్న వాళ్ళకే వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఎలిజిబిలిటీ అంటే ఎలిజిబిలిటీ ఉందా లేదా అంటే ఒక్కొక్క సందర్భంలో డిగ్రీలో అనుకున్న పర్సంటేజ్ లేకున్నా, వేరే ఎక్కడన్నా కన్సర్న్డ్ కేటగిరీలో వరకు వచ్చి ఉన్న ఆ కేటగిరీ సర్టిఫికేట్స్ లేకున్నా, ఒకదానికి ఒకటి చేసినా కూడా ఏమైతుందంటే ఇబ్బంది జరిగే ప్రమాదం ఉంది. రిజర్వేషన్ అదే అంటున్నారు. ఎలిజిబిలిటీ అంటే మనకు తెలుసు, ఆ కన్సర్న్డ్ ఏదైతే పోస్ట్కి వచ్చిందో ఆ పోస్ట్కున్న ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెక్ చేస్తారు. అదేవిధంగా మనం మెరిట్ టాప్లో ఉన్నాం కదా, మెరిట్ కూడా కన్ఫర్మ్ చేసుకుంటారు, రిజర్వేషన్ కూడా కన్ఫర్మ్ చేసుకుంటారు. ఎందుకంటే మామూలుగా తీసుకుంటే టెట్ మార్క్స్ అన్నీ కలిపి ఉన్నాయి కదా, మెరిట్ ఎట్లా తీస్తారనే విషయం మనకు తెలిసిందే. టెట్ మార్క్స్ తర్వాత మామూలుగా మనకు డిఎస్సి మార్క్స్ కలిపి తీయడం అనేది జరిగింది, దాన్ని క్రాస్ చెక్ చేస్తారు. ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో ఉన్నామా లేదా అనేది కూడా మళ్ళీ ఒకసారి చూస్తారు. రిజర్వేషన్ కేటగిరీ కూడా మన సర్టిఫికేట్స్ ఉంటే దాన్ని కూడా చూస్తారు. అండ్ అదర్ ప్రిస్క్రైబ్డ్ కండిషన్స్ మిగతా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చెక్ చేస్తారని చెప్తున్నారు. If the candidate fails to attend certificate verification or fails to produce the required certificates, ఒకవేళ క్యాండిడేట్ ఏదైనా పరిస్థితుల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ రాకపోయినా లేదా అవసరమైన సర్టిఫికేట్స్ కనుక ప్రొడ్యూస్ చేయకపోతే, at the time of verification or if the certificates are not found to be non genuine, కానీ ఆ సర్టిఫికెట్లు కూడా సరైనవి కావు అని భావించబడినా ఆర్ ఇన్కరెక్ట్ తప్పు అని భావించినా కూడా such candidate shall forfeit the right for selection. వాళ్ళు మామూలుగా సెలక్షన్కు అలాంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో హక్కును కోల్పోతారు అని చెప్తున్నారు. And the next eligible candidate will be considered for the certificate verification. తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కన్సిడర్ చేస్తారు. వాళ్ళ తర్వాత ఎవరైతే ర్యాంక్లో ఉంటారో వాళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కన్సిడర్ చేస్తారు, వాళ్ళనే పిలుస్తాము అన్నట్టు ఇందులో చెప్తున్నారు. List of original documents to be produced, మనం ఏమేమి ప్రొడ్యూస్ చేయాలనేది కూడా ఇందులో ఇచ్చారు. వన్ బై వన్ చూసుకోండి. Printout of the online application of Mega DSC 2025. మనం ఏదైతే మనం మెగా డిఎస్సి అప్లికేషన్ ప్రొడ్యూస్ చేస్తాం కదా ఆన్లైన్లో, దాని యొక్క ప్రింట్అవుట్ తీసుకోవాలి కంపల్సరీగా. దయచేసి దానిలో మనం ఆ డిఎస్సి వెబ్సైట్కి వెళ్ళండి, బహుశా అందులోకి వెళ్ళి మనం పికప్ చేసుకోవచ్చు మన యొక్క printout of the online application of Mega DSC 2025. అదేవిధంగా రెండవది SSC or its equivalent certificate. మనకు ఎస్ఎస్సి ఏదైతే ఉంటుందో డేట్ ఆఫ్ బర్త్ మిగతా అన్నీ కూడా దాన్నే తీసుకుంటారు, పేరు కానీ ఏది కానీ తండ్రి పేరు కానీ అవన్నీ కూడా ఎస్ఎస్సి అనేది ప్రామాణికంగా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ కానీ అన్నీ కానీ అవే ప్రామాణికం. ఒకవేళ స్టడీ సర్టిఫికేట్లో తేడా ఉంటే దిగులు పడాల్సిన అవసరం లేదు, ఎస్ఎస్సి అనేది డేట్ ఆఫ్ బర్త్కు కన్ఫర్మ్గా అదే తీసుకుంటారు. Intermediate or its equivalent certificate, intermediate certificate కూడా అడుగుతున్నారు. దయచేసి ఒకవేళ ఓపెన్ యూనివర్సిటీ కనుక డైరెక్ట్ వెళ్ళినట్టయితే వాళ్ళు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అంటే అక్కడ లేదు కదా, ఓపెనే కదా, direct 10th to degree open డిగ్రీకి వెళ్ళిపోయి ఉండొచ్చు మీరు, అట్లా కూడా ఉంటుంది. అకాడమిక్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే మనకు మామూలుగా ఎస్జిటి అయితే ఇంటర్మీడియటే కదా అకాడమిక్ క్వాలిఫికేషన్. అదేవిధంగా ఒకవేళ డిగ్రీ అయితే డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీటీ టీజీటీలు ఉన్నాయి. దానికి సంబంధించింది ఏంటంటే డిగ్రీ సర్టిఫికేట్ కానీ post graduation post PG certificate post graduation certificate ఏవైతే ఉన్నాయో, క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ప్రొవిజనల్ కావచ్చు, ఒరిజినల్ డిగ్రీ కావచ్చు, మార్క్స్ మెమోస్ కావచ్చు, కంపల్సరీ దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు క్రాస్ చెక్ చేస్తారు. అంటే డిగ్రీలో పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ ఇంత ఉండాలని ఇచ్చారు మాకు. సో డిగ్రీలు కానీ పీజీలు కానీ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో తప్పనిసరిగా మార్క్స్ మెమో ఉండాలి, ప్రొవిజనల్ లేదా డిగ్రీ సర్టిఫికేట్ అది మనకు కనుక ఉన్నట్టయితే సరిపోతుంది. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అదేవిధంగా ఎస్జిటికి అయితే డిఎడ్ కానీ ఏవైనా కూడా మనకి ఏది ఉంటే అది స్పెషల్ డిఎడ్, అదేవిధంగా బీఎడ్ కానీ స్పెషల్ బీఎడ్ కానీ సంబంధించిన మార్క్స్ మెమో, తర్వాత ప్రొవిజనల్ సర్టిఫికేట్. ప్రొవిజనల్ అని ఇవ్వరు, మార్క్స్ మెమో కమ్ పాస్ సర్టిఫికేటే ఇస్తారు జనరల్గా బీఎడ్లో కానీ దీనిలో కానీ. అదేవిధంగా యూజీడిపి అంటున్నారు, బీపీఎడ్ అవి ఉన్నాయి కదా సర్టిఫికేట్స్ కన్సర్న్ ఏవి ఉంటాయి. అదేవిధంగా very very important sixth one, TET or CTET original score card marks memo. అయితే కొందరికి ఏంటంటే మామూలుగా ఏపీటెట్కి సంబంధించిన ఏదో లేదంటున్నారు, అంటే వాళ్ళకు దయచేసి వేరే ఛానల్లో మిత్రులు చెప్తున్నారు, వాళ్ళు వేరే లాగిన్ అయ్యి, అంటే టెట్ దానికి లాగిన్ అయ్యి మనం మేము తీసుకోవచ్చు అని చెప్తున్నారు. దిగులు పడాల్సిన అవసరం లేదు. అది ఎట్లా అనేది దయచేసి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అంటే ఒకవేళ కనుక టెట్ స్కోరు ఏపీ టెట్ కనుక లేకపోతే, అంటే మిస్ అయితే మామూలుగా మళ్ళీ మన దానిలోకి వెళ్ళి ఏపీ టెట్ దానిలోకి వెళ్ళి లాగిన్ అయ్యి అయితే మనకు అందులో ఇస్తారు, అందులో దొరుకుతుందని చెప్తున్నారు. అది కొంచెం దయచేసి మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ అట్లా తీసుకున్న వాళ్ళని తెలుసుకొని మీరు కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఇక ఏడవది next, study certificates are very important. Study certificates from class 6th to 10th, 7 years certificates ఉండాలంటున్నారు. Must be submitted. అంటే ఇది ఏంటంటే మనకు నేటివ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ లోకల్ కింద అవుతాం. ఏ జిల్లా ఒక జిల్లా లోపల మనకు 4 సంవత్సరాల పాటు అయితే చదివి ఉండాలి కంటిన్యూస్గా, లేకపోతే 4 సంవత్సరాలు చదివినట్టయితే వాళ్ళు నేటివ్ అవుతారు అన్న విషయం మీకు తెలిసిందే. Study certificates from class 6th to 10th, 6th, 7th, 8th, 9th, 10th. సరే, ఒకటే సంవత్సరము ఏదైనా గ్యాప్ ఉన్నా రెసిడెంట్ లేదా residence must be submitted or resident certificates for 7 years. So 7 సంవత్సరాలు prior to appearing in SSC, appear కంటే ముందు 7 సంవత్సరాలు అక్కడ ఉన్నట్టు మనం తీసుకోవాల్సి ఉంటుందని అంటున్నాడు. If appear for SSC as a private candidate, candidate who migrated from Telangana to Andhra Pradesh 2nd June 2014 and 1st June 2024 as per the GOMS number 161 General Administration Department dated 27/12/2022 as per the terms laid down the circular memo అని ఇచ్చాడు. అండ్ సర్క్యులర్ మెమో అని రెండు ఇచ్చేసి ఆ government Andhra Pradesh shall obtain local status తీసుకోవాలి, local status certificate from competent authority and produce at the time of verification. 8, the rule of reservation to local candidate is applicable as per the provision of Andhra Pradesh Public Employment OLAC RDL Original Presidential Order 1975 and amendment thereon shall be followed strictly. So ఈ విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది లోకల్ క్యాండిడేట్కు వాళ్ళు చెప్తున్నారు. దీని ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అవన్నీ కూడా మా టైం టు టైం చేంజ్ అనేవి దాన్నే ఫాలో అవుతామని ఇస్తున్నారు. Integrated community certificate issued by the tahsildar. So community certificate ఉండాలి. Claimed reservation under BCA, BCB, D and E and SC group 1, 2, 3 ST categories compulsory community certificate produce చేయాలంటున్నారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఏవైతే ఉందో వాళ్ళు ఎవరైతే దానికి ఈడబ్ల్యూఎస్ కేడర్లో ఎంపికయ్యారో కంపల్సరీ వాళ్ళు ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి. Issued by tahsildar who claimed reservation under EWS reservation. PH physically హ్యాండిక్యాప్లు ఎవరైతే వచ్చిందో వారు పిహెచ్ సర్టిఫికేట్ the referral hospital అంటున్నారు. అది RCI Rehabilitation Council of India registration certificate అనేది ప్రొడ్యూస్ చేయాలంటున్నారు. అంటే స్పెషల్ క్యాండిడేట్స్, స్పెషల్ డిఎడ్ కానీ బిఎడ్ కానీ Service certificate issued by the competent authority of the Department of Defence CGY of period and ex service quota ఉన్న వాళ్ళు అది అప్లై చేయాలంటున్నారు. Experience certificate the post of principal if applicable. Principal పోస్ట్కి ఎవరైతే మనకు మామూలుగా ఈ యొక్క మోడల్ స్కూల్స్ కానీ అవి కానీ వాటి చేసిన వాళ్ళు service certificate, experience certificate produce చేయాలి as per the norms issued by the notification. ఇక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు. Horizontal reservation will be implemented as per the rules in force and relevant government orders. So horizontal reservation PBD, minority, sports and ex service men will be implemented as per the ఎవరెవరికి అంటే హరిజాంటల్ విమెన్, పీడబ్ల్యూడి, పీబీడి అని ఇస్తున్నాడు. మరి అది చూడాలి. Minorities and sports person, ex service men will be implemented as per the rules in force relevant government orders. The purpose of this letter is solely verify the particular furnished in the online application. అంటే ఇది ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషను మీరు కరెక్ట్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి మాత్రమే అన్నట్టు మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాడు. Which is a prerequisite for the considering candidate. Selection will be subjected to fulfilment of all prescribed condition. So ఇవన్నీ అన్ని కనుక ఫిల్అప్ అయితే వాళ్ళను ఇవన్నీ ఎవరైతే ఫుల్ఫిల్ చేస్తారో వాళ్ళను మామూలుగా జాబ్ సెలెక్షన్కు కన్సిడర్ చేస్తాము అని అంటున్నాడు. Candidate must produce all requisite original certificates on the date at the time of verification. ఆ టైం రోజే కంపల్సరీ ప్రొడ్యూస్ చేయాలంటున్నాడు without fail. Fail to attend or produce certificates will result in the cancellation of candidate selection. So ఎవరైతే ఆ రోజు హాజరు గారో లేదా సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేయరో వాళ్ళను ఎంపిక నుండి మినహాయించబడుతుంది అని అంటున్నారు. Result in cancellation of candidate for selection, selection లిస్ట్లోకి వెళ్ళి తొలగించబడతారు అంటున్నారు. Candidate must upload the certificates in her Mega DSC 2025 login before attending the certificate verification venue. మళ్ళొకసారి కూడా చెప్తున్నారు, మనం ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ అయ్యే ముందే మన యొక్క సర్టిఫికేట్స్ అన్నింటినీ అప్లోడ్ చేయాలని చెప్తున్నాడు. Candidate must bring all original certificates, documents which are uploaded in the online application along with the 3 sets of xerox copies. 3 సెట్ల జిరాక్స్ కాపీస్ తేవాలంటున్నాడు. Certificates అండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా 3 సెట్ల జిరాక్స్ కాపీస్ ఉండాలి. సర్టిఫికేట్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఏదైనా duly attested by gazetted officer. So gazetted officer signature compulsory అంటున్నారు. Candidate should bring 5 recent 5 passport size photos. అదేవిధంగా మన యొక్క పాస్పోర్ట్ సైజు 5 ఫోటోలను తీసుకురామంటున్నాడు. Identical to one uploaded in the online application. మనం ఆన్లైన్లో అప్లోడ్ చేసాం కదా, సో అలాంటి సిమిలారిటీగా ఉన్నది అంటున్నాడు. Note the mere call letter is only for certificate verification and does not confer any right for selection. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎలాంటి హక్కునివ్వదు, confer any right for selection అని మరొకసారి కూడా ఇస్తున్నాడు. సరే, నా మిత్రులందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చింది.
సో ఎవరైతే మనకు ఆల్మోస్ట్ 1:1లో ఉన్నారో వారికి మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం అనేది జరిగింది అన్న విషయం అనేది తెలుస్తూనే ఉంది. ఏదైనా ఇందులో మీరు కంపల్సరీ గమనించుకోవాల్సిన అవసరం ఏంటంటే డేట్ ఒకటి చూసుకోండి. అంటే ఇరవై ఉందా, ఎప్పుడు ఇచ్చారు, మార్నింగా ఈవినింగ్. ఇక్కడ వీరికి ఈ మిత్రుడికి ఏంటంటే డేట్ 28 August 2025 ఇచ్చారు. Venue Noble College, Machilipatnam, Krishna district వరకు వచ్చింది. వీరు ఎస్ఏ బయోసైన్స్ సంబంధించిన మిత్రులు. సో టైం 9 AM morning ఉదయం 9 గంటలకు రమ్మంటున్నారు. సో thank you అండి. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు, చాలా కూల్గా ఉండండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంచిగా నెమ్మదిగా వెళ్ళి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోండి. తప్పనిసరిగా మీ అందరికీ జాబ్ వస్తుంది. జాబ్ రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you for watching this video. Job వచ్చిన తర్వాత మన ఛానల్ మీతోటి ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తుంది. సో జస్ట్ కాల్ చేయండి చాలు, 9949038638. So this is your channel. ఏమైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేయొచ్చు. మరొకసారి 9949038638. I wish you all the success అండి. సో మీరు మంచి ఎంపికైన మిత్రులందరూ కూడా పిల్లలందరికీ మంచి నాణ్యమైన విద్య అందించాలి. ఎందుకంటే ఎంతో కష్టపడ్డారు కదా, మీరు చాలా కష్టపడ్డారు, జాబ్ కొట్టబోతున్నారు. జాబ్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఒక సేవా మార్గంగా, ఒక సేవగా భావించండి. ఎంత హార్డ్ వర్క్ చేస్తారో అంతకంటే పలు రెట్లు మనం పిల్లల కోసం ఎప్పుడైతే రెట్టింపుగా వర్క్ చేస్తామో డెఫినెట్గా మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేటివి అటు పిల్లలకే కాదు మన కెరీర్లో కూడా వస్తాయి. I wish you all the success అండి. Thank you, thank you for watching this video. Kindly subscribe for our channel.